Friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో లాసెట్కి సంబంధించి పీజీఎల్కి సబ్ పీజీఎల్ సెట్కి సంబంధించిన ఎగ్జామ్ రిజల్ట్ వచ్చింది. ఆ రిజల్ట్కి సంబంధించి ప్రెస్ నోట్ ఇచ్చారు. ఆ ప్రెస్ నోట్లో ఉన్న విషయాలు ఏమున్నాయనేది మొత్తం క్లియర్గా తెలుసుకుందాం. ఇందులో ఇక్కడ మనకు ఉస్మానియా యూనివర్సిటీ కండక్ట్ చేసింది ఎగ్జామ్ని. ఈ ఎగ్జామ్ ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదవ తారీఖు రోజు ఎగ్జామ్ నడిచింది. దీనికి సంబంధించి అసలు క్వాలిఫై మార్క్స్ ఎట్లున్నాయంటే, లాసెట్కి సంబంధించి థర్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ ఉండాలి ఎస్సీ ఎస్టీ కాకుండా ఉన్న వాళ్ళకి. పీజీఎల్ సెట్కి సంబంధించి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ ఉండాలి క్వాలిఫై కావాలంటే. ఎస్సీ ఎస్టీ ఎగ్జామ్షన్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీలకు ఎన్ని మార్క్స్ వచ్చినా కూడా క్వాలిఫై అయినట్టే. ఇక్కడ మొత్తం ఇప్పుడు LAWCET త్రీ ఇయర్స్కి సంబంధించి ఉంటుంది, LAWCET ఫైవ్ ఇయర్స్ ఉంటుంది, పీజీఎల్ సెట్ ఉంటుంది. ఈ మూడింటికి సంబంధించి యాభై ఏడు వేల ఏడు వందల పదిహేను మంది అప్లై చేశారు. నలభై ఐదు వేల ఆరు వందల తొమ్మిది మంది ఎగ్జామ్ రాశారు. ముప్పై వేల మూడు వందల పదకొండు మంది క్వాలిఫై అయ్యారు. అంటే sixty six point four six percent qualify అయ్యారు. ఇక్కడ క్లియర్గా టేబుల్ రూపంలో ఇచ్చారు చూడండి. రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు యాభై ఏడు వేల ఏడు వందల పదిహేను మంది, అపియర్ అంటే ఎగ్జామ్ రాసిన వాళ్ళు నలభై ఐదు వేల ఆరు వందల తొమ్మిది మంది, క్వాలిఫై అయిన వాళ్ళు ముప్పై వేల మూడు వందల పదకొండు, sixty six point four six percent qualify అయ్యారు. అట్లనే జెండర్ వైజ్గా చూస్తే మొత్తం నలభై ఐదు వేల ఆరు వందల తొమ్మిది మంది ఎగ్జామ్ రాసిన వాళ్ళ దాంట్లో ముప్పై వేల ఏడు వందల పదిహేను మంది మేల్స్ ఉన్నారు, పద్నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఒకటి మంది ఫీమేల్స్ ఉన్నారు. ఇందులో ఈ క్వాలిఫై అయినటువంటి క్యాండిడేట్స్లో ఇరవై ఒక్క వెయ్యి రెండు మంది మేల్స్ క్వాలిఫై అయినరు, ఫీమేల్స్ ఏమో తొమ్మిది వేల మూడు వందల ఆరు మంది క్వాలిఫై అయినరు, ట్రాన్స్జెండర్స్ ముగ్గురు క్వాలిఫై అయినరు. అంటే males percentage sixty eight point three eight percent, female sixty two point four nine percent, transgenders hundred percent qualify అయ్యారు. ఇక టేబుల్ రూపంలో కూడా ఇచ్చారు. మేల్స్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ముప్పై తొమ్మిది వేల నూట తొంభై ఎనిమిది మంది, ఫీమేలు పద్దెనిమిది వేల ఐదు వందల పదమూడు మంది, ట్రాన్స్జెండర్స్ నలుగురు. మొత్తం టోటల్గా యాభై ఏడు వేల ఏడు వందల పదిహేను మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అపియర్ అయిన మేల్స్ ముప్పై వేల ఏడు వందల పదిహేను మంది ఎగ్జామ్ రాసిన వాళ్ళు, ఫీమేల్స్ పద్నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఒకటి మంది, ట్రాన్స్జెండర్స్ ముగ్గురు. టోటల్గా నలభై ఐదు వేల ఆరు వందల తొమ్మిది మంది ఎగ్జామ్ రాశారు. మేల్స్లో ఇరవై ఒక్క వెయ్యి రెండు మంది క్వాలిఫై అయినారు, ఫీమేల్స్లో తొమ్మిది వేల మూడు వందల ఆరు మంది క్వాలిఫై అయ్యారు. ట్రాన్స్జెండర్ మాత్రం అందరు క్వాలిఫై అయ్యారు. టోటల్గా ముప్పై వేల మూడు వందల పదకొండు మంది క్వాలిఫై అయ్యారు. మేల్స్ ఏమో sixty eight point three eight percent, female sixty two point four nine percent, transgenders hundred percent, total sixty six point four six percent.
ఇక అట్లనే కోర్సు వైజ్ అనాలసిస్ అనేది కూడా ఇక్కడ ఇచ్చిర్రు. కోర్సు వైజ్గా లాసెట్ త్రీ ఇయర్స్కి సంబంధించిన లాసెట్లో నలభై ఒక్క వెయ్యి రెండు వందల పది మంది రిజిస్టర్ చేసుకొని ముప్పై రెండు వేల నూట పద్దెనిమిది మంది ఎగ్జామ్ రాస్తే ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల పదిహేను మంది క్వాలిఫై అయ్యారు. పర్సంటేజ్ చూస్తే sixty seven point six one percent. ఇక లాస్ట్ ర్యాంకు ఇరవై ఒక వెయ్యి ఏడు వందల పదిహేను. ఫైవ్ ఇయర్స్ లాసెట్కి సంబంధించి పదకొండు వేల ఆరు వందల తొంభై ఐదు మంది రిజిస్ట్రేషన్ చేసుకుంటే తొమ్మిది వేల మూడు వందల ఇరవై ఐదు మంది ఎగ్జామ్ రాశారు. నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై మూడు మంది క్వాలిఫై అయ్యారు, fifty one point eight three percent. P G L సెట్కి సంబంధించి నాలుగు వేల ఎనిమిది వందల పది మంది రిజిస్ట్రేషన్ చేసుకుంటే నాలుగు వేల ఒక వంద అరవై ఆరు మంది అపియర్ అయినరు, ఎగ్జామ్ రాసిరు. మూడు వేల ఏడు వందల అరవై మూడు మంది క్వాలిఫై అయ్యారు, అంటే ninety point ninety point three three percent qualify అయ్యారు. యాభై ఏడు వేల ఏడు వందల పదిహేను మంది రిజిస్ట్రేషను, నలభై ఐదు వేల ఆరు వందల తొమ్మిది మంది ఎగ్జామ్ రాశారు, ముప్పై వేల మూడు వందల పదకొండు మంది క్వాలిఫై అయ్యారు, sixty six point four six percent qualify అయ్యారు. ఇందులో కోర్స్ వైజ్గా జెండర్ వైజ్గా ఇచ్చారు చూడండి. లాసెట్కి సంబంధించి త్రీ ఇయర్స్లో త్రీ ఇయర్స్కి సంబంధించి ముప్పై రెండు వేల నూట పద్దెనిమిది మంది ఎగ్జామ్ రాస్తే ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల పదిహేను మంది క్వాలిఫై అయ్యారు, అంటే sixty seven point six one percent. ఇందులో ఇరవై ఒక వెయ్యి ఏడు వందల పదిహేను మందిలో పదిహేను వేల తొమ్మిది వందల ఎనభై రెండు మంది మేల్స్, ఐదు వేల ఏడు వందల ముప్పై ఒకటి మంది ఫీమేల్స్, ఇద్దరేమో ట్రాన్స్జెండర్స్. ఇక్కడ క్వాలిఫైయింగ్ చూస్తే మేల్స్ అరవై తొమ్మిది పాయింట్ ఏడు సున్నా పర్సెంట్, ఫీమేల్స్ అరవై రెండు పాయింట్ మూడు తొమ్మిది పర్సెంట్, ట్రాన్స్జెండర్స్ హండ్రెడ్ పర్సెంట్. లాసెట్లో ఫైవ్ ఇయర్స్కి సంబంధించి తొమ్మిది వేల మూడు వందల ఇరవై ఐదు మంది ఎగ్జామ్ రాశారు, నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై మూడు మంది క్వాలిఫై అయ్యారు, fifty one point eight three percent. ఇందులో నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై మూడు మంది ఈ క్వాలిఫై అయిన వాళ్ళ దాంట్లో రెండు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది మంది మేల్స్, రెండు వేల ఒక వంద యాభై ఐదు మంది females. Males percentage fifty one point seven six percent, female fifty one point nine two percent. ఇక పీజీఎల్ సెట్ పీజీఎల్ సెట్కి సంబంధించి నాలుగు వేల ఒక వంద అరవై ఆరు మంది ఎగ్జామ్ రాస్తే మూడు వేల ఏడు వందల అరవై మూడు మంది క్వాలిఫై అయ్యారు, ninety point three three percent. ఈ మూడు వేల ఏడు వందల అరవై మూడు మందిలో రెండు వేల మూడు వందల నలభై రెండు మంది మేల్స్, పద్నాలుగు వందల ఇరవై మంది ఫీమేల్స్, ట్రాన్స్జెండర్ ఒకరు. టోటల్గా percentage male percentage eighty nine point seven zero, female percentage ninety one point three eight, transgender hundred percent. ఈ ర్యాంక్ కార్డ్స్కు డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ ఉంటుంది కదా, అఫీషియల్ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, విషయాన్ని అయితే షేర్ చేయండి. Thank you.